హలో అందరికీ, welcome to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ 5కి లేసాను, ఎందుకంటే పూజ ఈసారి కొంచెం 7 to 9 వరకు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా లేవగానే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇంకెవ్వరు లేవలేదు, అందరికి హాలిడే కదా,
సో అందుకే లేట్గా లేచారు. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఇల్లు ఊడ్చుకుంటున్నాను, బయటకు అడిగేసాను. ఇంకా పండుగ అంటే నీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా మీరేం చేశారో కామెంట్ చేయండి. ఇంకా 7 to 9 వరకు కదా మేమైతే టెంపుల్కి వెళ్ళాము, నేను మా హస్బెండ్ అయితే. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే నేను ఇదంతా అయిపోయినాక ఊడ్చడం, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఒకటి నేను ప్లేట్ లాగా అంటే చెక్కది ఉంటుంది మా ఇంట్లో, ఇంకా దీనికైతే ముగ్గులు వేస్తానన్నమాట. ముగ్గుతోని శంకు చక్రాలు, ఇంకా స్వామివారి పాదాలు, విష్ణుమూర్తి పాదాలు కూడా వేసుకుంటాను. ఎందుకంటే శివయ్య కోసం మనం టెంపుల్కి వెళ్తాం కదా, అక్కడ రుద్రాభిషేకం చేయించుకోవచ్చు.
కార్తీక
మాసంలో మాత్రం ఉసిరి చెట్టుకు ఇంకా తులసి చెట్టుకు కలిపి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇది ఎర్లీ మార్నింగ్ చేయాలి. ఇంకా ఈరోజు అయితే కంపల్సరీ చేయాలన్నమాట.
ఇంకా కార్తీక మాసంలో
రోజు పూజ చేయడం కుదరదు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు చేస్తే చాలా మంచిది. టెంపుల్కి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని ఇట్లా తులసి చెట్టుకి ఇంకా ఉసిరి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా దీపాలు వదులుకోవాలి వాటర్లో, ఎందుకంటే మనము డేస్ మిస్ అవుతాం కదా కొన్ని డేస్. ఇంకా అవన్నీ కలిపి ఒత్తులు ఇట్లా దీపం పెట్టుకోవచ్చు. ఇంకానేమో టెంపుల్లో 365 ఒత్తులు పెడితే సంవత్సరం మొత్తం మనం పూజ చేయని ఫలితం ఉంటుందంట. ఇంకా నేనైతే ఇట్లా ముగ్గేసుకుంటాను అన్నమాట మంచిగా అష్టదళ పద్మం వేసేసి, ఇంకా విష్ణుమూర్తి పాదాలు, లోటస్ ఫ్లవర్స్, శంకు చక్రాలు అవన్నీ వేసుకొని అది బియ్యం పిండితోనే వేసుకోవాలి, చాలా మంచిది. ఎందుకంటే పెద్దలు ఏం చెప్తారంటే బియ్యం పిండితో ఇట్లా ముగ్గేస్తే నల్ల చీమలు వచ్చి తింటాయంట, అది మనకు మంచి జరుగుతుందంట. ఇది ఎక్కడో విన్నాను, అందుకనే బియ్యం పిండితో వేసుకుంటే చాలా మంచిది. నేనైతే బియ్యం పిండి కొంచెం ముగ్గు కలిపాను, ఎందుకంటే లైన్ మంచిగా రావడానికి. ఇంకొకటి, కార్తీక మాసంలో కొంతమందికి దీపం పెట్టడం వీలు కాదు కదా, వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు 31 ఒత్తులు వాటర్లో వదిలేస్తే చాలా మంచిదన్నమాట. ఇట్లా డొప్పలు దొరుకుతాయి కదా, దాంట్లోనైనా లేకపోతే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లోనైనా మంచిగా వదులుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇట్లా శంకు చక్రాలు అయితే వేసుకుంటున్నాను చూడండి. నాకైతే ఇట్లా వేసుకోవడం సెంటిమెంట్ అన్నమాట, అందుకని నేను ఇట్లానే వేసుకుంటా ఎవ్రీ ఇయర్. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరు టెంపుల్కి వెళ్ళారా కూడా కామెంట్ చేయండి.
ఇక్కడ చూడారా, నేను స్వస్తిక్ ఇంకా ఓం కూడా వేసాను, ప్లేస్ ఉందని చెప్పేసి. ఇంకా మొత్తం పసుపు కుంకుమ పెట్టుకోవాలన్నమాట. మనం ఇంటి ముందు బొట్టు పెట్టుకుంటాం కదా, సేమ్ అట్లనే ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది పూజ కదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ పసుపు కుంకుమకి ఇవ్వాలన్నమాట. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇట్లా చేసుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది పూజ కూడా, మనశ్శాంతిగా అనిపిస్తుంది. అంటే ఉసిరి దీపాలు అవన్నీ పెడతాం కదా, బియ్యపు దీపాలు, ఇంకా మనకి ఇష్టం వచ్చిన దీపాలు పెట్టుకుంటాం ఈరోజు. అందుకని ఇంకా ఇక్కడ పెట్టుకోవచ్చు అని ఇట్లా చేసుకుంటాను నేను విష్ణుమూర్తి పాదాలు వేసేసి. ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది ముగ్గు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా స్నానం చేసినాక పూలు పెట్టేస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇకనైతే ఇల్లు తుడుచుకొని స్నానానికి వెళ్దామని చెప్పేసి ఇల్లు అయితే తొందర తొందరగా తుడిచేసాను అన్నమాట. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే కడపలు కడిగేసాను. ఇంకా దీని తర్వాత కడపలు కడిగి ముగ్గులు అయితే వేసేసాను. ఇక్కడ చెట్టుకు కూడా పసుపు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నైటే నేను పూజ చేశాను, ఇంకా మళ్ళీ మొత్తం కడిగేసాను అన్నమాట, అందుకోసం అని చెప్పి. ఇంకా స్నానం అయిపోయినాక బొట్లు అయితే ఇట్లా పెట్టేసుకున్నాను అన్నమాట. చాలా బాగుంది కదా. ఇంకా కడప కూడా మొత్తం అయిపోయింది, ముగ్గు కూడా వేసేసాను. నాకైతే మా తులసి చెట్లు అంటే చాలా ఇష్టము, బాగా పెరుగుతాయి అన్నమాట. చాలామంది ఇట్లా విత్తనాలు కూడా తీసుకుపోయి వేసుకుంటారు మా ఇంటి దగ్గర. ఇంకా పూజ అయితే అయిపోయింది ఇంట్లో. ఇంకా తులసి చెట్టు దగ్గర పూజ కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఈరోజు, అందుకని చెప్పేసి ఇంట్లో అయితే ఫస్ట్ పెట్టేసుకున్నాను దీపం అయితే. ఇంకా తర్వాత ఇక్కడ తులసి చెట్లు పెట్టడానికి అని చెప్పేసి ఇట్లా శంకు చక్రాలు లోటస్ పెట్టేసాను. ఇక్కడనైతే మా మమ్మీ కొత్త శారీ తీసుకుందన్నమాట తన కోసం, ఎట్లుంటుందా అని చెప్పేసి నేను కట్టుకున్నాను కొత్త శారీ అని చెప్పేసి. ఇక్కడ చూసారా నేను వేసిన ముగ్గు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడనైతే తులసి చెట్టు ఇంకా ఉసిరి చెట్టు కలిపి పెట్టేశాను, ఎందుకంటే రోజు నేను పూజ చేసుకుంటాను కదా, అందుకని ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడే పెట్టేశాను. ఇంకా పూలైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడనైతే బ్రహ్మకమలం చెట్టు కూడా పెట్టాను. రీసెంట్గా మా బ్రహ్మకమల చెట్టుకు పూలు కూడా పూసాయి కదా, ఇంకా అందుకని చెట్టు కూడా పూజ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే నేను పూలన్నీ పెట్టేసేసి శివయ్యకు కూడా ఇక్కడే పూజ చేద్దామని చెప్పి శివలింగం ఉంది మా ఇంట్లో, ఇంకా శివలింగాన్ని కూడా తెచ్చి ఇక్కడ పెట్టేశాను అన్నమాట. ఇంకా ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ చేస్తున్నాను.
ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉసిరికి అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి పెట్టేసుకుంటున్నాను నాలుగు దిక్కులు. ఇంకా 365 ఒత్తులు ఉంటుంది కదా, అది కూడా నేను ఇక్కడనే కాల్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ ఈ ఒత్తులకు దీపం పెట్టేశాక మా హస్బెండ్ నేను వెళ్ళి టెంపుల్లో పెట్టేస్తామన్నమాట. మళ్ళీ నేను ఏం పెట్టాను. ఇంకా డైరెక్ట్ అగ్గిపెట్టెతో పెట్టకుండా ఇట్లా పెట్టాలని రీసెంట్గా నేను షార్ట్స్లో చూసాను, అందుకని అట్లానే పెడుతున్నాను. చూసారు కదా, ఉసిరికి కూడా నేను దీపాలు పెట్టేశాను, ఉసిరి దీపాలు. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం శ్లోకాలు అవి వినుకుంటూ పూజ అయితే అయిపోయిందన్నమాట. హారతి ఇచ్చేస్తున్నాను ఇక్కడ. ఇంకా తులసి చెట్టుకి నేను నార్మల్గా పెట్టుకునే దీపం కూడా పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టే టైంకి కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దీని తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా మొక్కుకున్న తర్వాత మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరాము. నాకైతే చాలా నచ్చింది, అందుకనే చూస్తూ ఉండిపోయిన శివయ్యని కొద్దిసేపు. ఇంకా విష్ణుమూర్తి కూడా చాలా ఇష్టం ఇట్లా చేస్తే, ఉసిరి దీపాలు పెడితే. ఇంకా ఫైనల్లీ నేనైతే మంచిగా ఒకసారి మంచిగా మొక్కుకొని ఇంకా తులసి చెట్టు దగ్గర కొంచెం బొట్టు తీసుకున్నాను అన్నమాట, పెట్టేసుకున్నాను. ఫైనల్గా నేనైతే మొక్కుకున్నాను మంచిగా బ్లెస్సింగ్స్ ఇమ్మని. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా ఒకసారి మొక్కుకోమని చెప్తే మొక్కుకున్నాడు అన్నమాట. ఇంకా పిల్లలు పడుకొనే ఉన్నారని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే టెంపుల్కి వచ్చాము. ఇక్కడే మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంతకుముందుకు నా వీడియోలో చూసి ఉంటే మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఉసిరి చెట్టు, రావి చెట్టు, తులసి చెట్టు, అన్ని చెట్లు కలిపి ఉంటాయి అన్నమాట. అందుకని ఇక్కడనైతే మొత్తం నేను పసుపు కుంకుమతోని ముగ్గు వేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత బియ్యపు పిండితోని నేనైతే దీపాలు చేశాను అన్నమాట. ఇంకా ఉసిరి దీపాలు, పిండి దీపాలు, కొబ్బరికాయల దీపాలు ఇలాంటివన్నీ ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ 365 ఒత్తులు నేనైతే వెలిగించాను కదా ఇంట్లో, ఇక్కడనైతే మా హస్బెండ్తో వెలిగిస్తాను అన్నమాట. ఇక్కడ చూసారా, ఇట్లా తమలపాకులు తీసుకొని ఇక్కడనైతే ఈ 365 ఒత్తులతోనైతే ఇట్లా చేసుకొచ్చాను నేను ఇంట్లోనే. ఇంకా అంతా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను, ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి. ఇక్కడనైతే నేను పిండి దీపం ఒకటే పెడుతున్నాను, ఎందుకంటే ఊరికే ఊరికే పెట్టొద్దు కదా, అందుకని చెప్పేసి నేను ఎట్లా ఇంటి దగ్గరే పెట్టానని చెప్పేసి ఇక్కడ ఓన్లీ పిండి దీపం అయితే పెట్టాను. ఇక్కడనైతే మా హస్బెండ్ కూడా పెడుతున్నాడు. ఇయర్కి ఒకసారి ఇట్లా పెడితే 365 డేస్ పెట్టినట్టంట. ఇంకా ఇంట్లో ఎక్కువగా చెయ్యరు కదా మగవాళ్ళ పూజ, ఇంకా అందుకని ఈరోజు కంపల్సరీ చేపియండి, చాలా మంచిది. ఇంకా రోజు పెట్టకపోయినా పర్లేదన్నమాట. నేనైతే బియ్యం పిండితోనైతే పెట్టేశాను. ఉసిరి దీపాలు కూడా పెట్టేసి ఇట్లా హారతి ఇచ్చేసాను అన్నమాట. ఇక్కడనైతే ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడనైతే మాకు కొబ్బరికాయ కొట్టడానికి ఉంటుంది. ఇంకా అక్కడ మా ఆయనతో కొట్టిపించాను. చాలా మంచిగా పగిలింది చూడండి, మధ్యలో చాలా బాగా వచ్చింది. ఇంకా నేనైతే అక్కడ కొబ్బరికాయ కొట్టాను కదా, నాకు ఇట్లా కూడా పెట్టాలనిపించింది, అందుకని పెట్టానన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ బిల్వపత్రాలు ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్ టైం అయితే పెద్ద చెట్టు ఉండేది, ఇంకా అందరు ముట్టుకొని అది కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చెట్టే ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా నేను ఫ్లవర్స్ పెట్టేసి ఒక దీపం అయితే పెట్టేశాను, ఉసిరి దీపము. ఇంక ఇక్కడ కూడా అయిపోయినాక లోపలికి దర్శనానికి వెళ్ళామన్నమాట. లోపలైతే చాలా బాగుండే చూడండి, వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటుంది మా ఇంటి దగ్గర. ఇక్కడనేమో శివుడు అన్నమాట, శివలింగం ఉంటుంది. ఇంకా అమ్మవారు, హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట ఇందులోనే. ఇంక ఇక్కడికి వస్తే అందరి దేవుళ్ళ దర్శనము మంచిగా అవుతుంది. టెంపుల్కి వచ్చామని చెప్పేసి కొద్దిసేపు కూర్చొని తర్వాత బయలుదేరాము. ఇంకా అప్పటి వరకు ఇంటికి వచ్చేసి ఇంకా పిల్లలు కూడా లేసారు, స్నానం చేసి టెంపుల్కి వెళ్ళొచ్చారన్నమాట. మా ఇంటి పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఇంకా వెళ్ళొచ్చారు, ఇంకా టిఫిన్ తిన్నారు. నేనైతే ఇక్కడ కుండకి ముగ్గేస్తున్నాను, ఎందుకంటే అద్దు డ్యాన్స్ కుండ అన్నమాట. ఇంకా మా పాప కోసం కొంచెం కష్టపడుతున్నాను. ఎలా ఉందో పెయింటింగ్ కామెంట్ చేయండి. మా హ్యాపీకి అయితే ప్రోగ్రామ్ ఉందన్నమాట 10th రోజు, అందుకని చెప్పేసి నేనైతే కుండని ఇట్లా రెడీ చేస్తున్నా. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా పాప కోసం అయితే కష్టపడ్డ తర్వాతకి ఈవినింగ్ పూజకైతే రెడీ అయిపోయాను, దీపాలు రెడీ చేశాను. తర్వాతకి దీపం అయితే పెడుతున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే కార్తీక మాసంలో కంపల్సరీ పెడుతున్నాను, అందుకని చెప్పేసి స్నానం చేసి మళ్ళీ దీపం పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా ఫాస్టింగ్ వదలడానికి అని చెప్పేసి.
మీరు కూడా ఇలానే చేశారా పూజ? కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా దీపాలు వదులుకునేది ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ అనుకున్నాను. 5:30 తర్వాత పూజ స్టార్ట్ అవుతుంది, ఇంకా నైట్ వరకు చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు అయితే మూన్ అయితే చాలా పెద్దగా మంచిగా వచ్చింది. న్యూస్ చూస్తే సూపర్ మూన్ అని చెప్పారన్నమాట. మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఆ రోజైతే పిల్లలతో మంచిగా మొక్కుపిస్తే చాలా మంచిదన్నమాట. పిల్లలకంటే మంచి జరుగుతుందంట. ఇక్కడైతే రెగ్యులర్గా పెట్టే దీపం అయితే పెట్టేశాను. దీపాన్ని అంట మ్యాచ్ బాక్స్తో డైరెక్ట్ పెట్టొద్దంట, అగరొత్తి ఉంటుంది కదా దాంతో పెట్టాలంట. ఇంకా తర్వాత ధూప్ స్టిక్ పెట్టాను. చాలా మంచిగా ఉంది ఫ్రాగ్రెన్స్ అయితే ఈసారి. ఇంకా మొక్కుకొని తులసి చెట్టు దగ్గరికి పిల్లలతో ఉసిరి దీపం పెట్టేయడానికి అని చెప్పి రెడీ అయిపోయినా. ఎందుకంటే వీళ్ళు కూడా నేను కార్తీక మాసం మొత్తం వాళ్ళు కూడా మంచిగా నాతో కలిసి పూజలు చేసారు కొంచెం కొంచెం, అందుకని చెప్పేసి వాళ్ళతో కూడా ఇట్లా చేపిస్తున్నాను. ఇంకా తులసి అమ్మవారికి గాజులు, జాకెట్ ముక్క పెట్టుకొని కుంకుమ పసుపు వేసుకొని పిల్లలతోనైతే ఫస్ట్ దీపం పెట్టించినాను. ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేసారు కదా, ఇంకా ఈవినింగ్ పెట్టించాను అన్నమాట. ఇంకా పొద్దున నేను పెట్టినా కదా, అందుకని మామూలుగా ఈవినింగ్ పూట పెట్టుకునే దీపం అయితే పెట్టేసి ఇంకా పిల్లలతోనైతే మంచిగా దీపం పెట్టిపించినాను ఉసిరి దీపాలు. ఇంకా ఇంటి ముందు కూడా దీపాలు పెడతారు కదా, వాటి కూడా రెడీ చేసుకున్నాను ఈ టైంలో. చూసిరు కదా వీళ్ళకి నాతో పూజలు చేసి ఇట్లా మ్యాచ్ బాక్స్ కూడా వెలిగించడం వచ్చేసింది. ఇంకా డైరెక్ట్ అయితే చేయగలుగుతుంది కదా, అందుకనే అగరవత్తి ఉంటుంది కదా దాంతోనైతే పెట్టిపించాను అన్నమాట. పిల్లలకైతే మన ట్రెడిషన్ బాగా నేర్పించాలి, వాళ్ళకు కూడా అలవాటు చేయాలి. ఇక్కడనైతే మా హ్యాపీ ఇంకా జున్నుతోనైతే ఉసిరి దీపాలు పెట్టిపిస్తున్నా. ఇంకా క్వశ్చన్స్ అడుగుతుంటే చెప్తున్నా, వీడియో అయితే వాళ్ళే తీశారు. మా పిల్లలు కూడా పూజలు బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇంకా నేను ఎలా చేస్తానో అది బాగా ఫాలో అవుతారు వీళ్ళు. అందుకనే క్వశ్చన్స్ అడిగినా కొద్దీ నేను ఆన్సర్స్ చెప్తూ ఉంటా. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయిన తర్వాత ఇట్లా పెట్టిపించిన అన్నమాట. ఇంకా వీళ్ళు కూడా మంచిగా ప్రసాదం పెట్టేసి మొక్కుకున్నారు. అదే ఫ్రూట్స్ పెట్టారన్నమాట. ఇంకా మొక్కుకున్నారు మంచిగా. ఇంకా తర్వాత నేనైతే దీపాలు అయితే వదిలేసుకున్నాను అన్నమాట. నాకైతే పిల్లలు ఇట్లా పూజ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంటుంది ఇంట్లో. ఇంకా ఫైనల్గా అయితే పూజనైతే కంప్లీట్ అయింది ఈవినింగ్ది. ఇంకా నేను దీపాలు అయితే ఇప్పుడు వదులుకుంటానన్నమాట. ఇక్కడ ఒక ఫోటో దించుతా అంటే ఇంకా వీళ్ళు పోజ్ ఇస్తున్నారు చూడండి ఎంత బాగా ఇస్తున్నారో. ఇక్కడైతే నేను రోజు ఈవినింగ్ పెట్టే దీపం అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. తులసి చెట్టు దగ్గర రోజు ఈవినింగ్ పెడతాను అన్నమాట. ఆ దీపం కూడా పెట్టేసుకుంటున్నాను.
చూసిర్రు కదా, ఇంకా ఇట్లా నేనైతే ఇట్లా వదిలేసుకుంటున్నాను. ఇవి 31 అట్లా మీరు మంత్లో ఎన్ని రోజులు అయితే దీపాలు పెట్టలేదో అన్ని రోజులు ఇట్లా ఒత్తులను అయితే పెట్టుకొని ఇట్లా వదిలేసుకోవాలి. యాక్చువల్గా ఇట్లా డొప్పలు దొరుకుతాయి అన్నమాట, దాంట్లో వేసుకోవాలి. కానీ లాస్ట్ టైం నాకు మొత్తం వాటర్ వచ్చేసాయి దాంట్లోకి, అందుకని నేను ఇట్లా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. ఇంకో ఇంట్లో ఉన్నాయని చెప్పేసి నేను ఎక్కువే పెట్టేసాను. ఇట్లా చూపించి మూన్కి చూపించాలి దీపాలు. తర్వాతకి ఇంకా నేను దీపాలు పెట్టేశాను. మా పిల్లలు అయితే చూడండి బాంబులు కాలుస్తున్నారు, ఎంత బాగా కాలుస్తున్నారో. అసలు నేను లేను, వాళ్ళ కింద ఉన్నారు, ఇంకా అయినా కూడా కాలుస్తున్నారు. లాస్ట్ టైం దీపావళికి తెచ్చినాయి అన్నమాట ఇవి, మిగిలితే ఇప్పుడు కాల్చేశారు. ఇంకా నేను కిందికి వెళ్ళాను, మళ్ళీ కాల్చుకుంటే డేంజర్ కదా అందుకని చెప్పి. ఇక్కడ చూడండి రాకెట్స్ కాలుస్తున్నారు. మన దివాళికి అయితే వాళ్ళ డాడీ నేర్పించిండు, ఇంకా అందుకనే మా జున్ను అయితే సూపర్ కాల్చిండు చూడండి. ఇక్కడ మా హ్యాపీ కూడా కాలుస్తుంది. మా హ్యాపీకి అయితే ఫుల్ డేరుగా ఉంటుంది, అస్సలు భయపడదు ఎక్కువ. తనది కూడా కొంచెం దూరం వెళ్ళిందన్నమాట. ఇంకా తర్వాత మూన్ చూడండి ఎంత బాగుందో, అందుకనే వీడియో తీశాను. ఇంకా పిల్లల్ని మొక్కిపిస్తే చాలా మంచిదంట, అందుకనే వాళ్ళతో మొక్కిపిస్తున్నాను అన్నమాట. ఇంకా ఇవి దీపాలు కూడా అట్లా మూన్ వెలుగుకి ఇట్లా కనిపించాలన్నమాట, అందుకనే కొంచెం పైన పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.